ముస్లింలు బ్రతికున్నంతకాలం ఉగ్రవాదం ఉంటుంది అని చెప్పిన ఒక ముస్లిం మహిళ. ఇస్లాం నుండి ద్వేషం పుడుతూనే ఉంటుంది, రాక్షసులు పుడుతూనే ఉంటారు. ఇస్లాం ఉన్నంతకాలం ముస్లిం కాని వారి జీవితాలకు సేఫ్టీ ఉండదు, స్వేచ్ఛ ఆలోచన పరులకు సేఫ్టీ ఉండదు, హేతువాదులకు సేఫ్టీ ఉండదు. ఆడవాళ్లలో మాత్రం అది ముస్లింలైనా హిందువులైనా ఏ ఆడవారికి సేఫ్టీ ఉండదు. ముస్లింలు బ్రతికున్నంతకాలం దేశంలో చిన్నపిల్లలు చనిపోతూనే ఉంటారు. ఇస్లాం మతం ఉన్నంతకాలం దేశం నాశనం అవుతూనే ఉంటుంది. దేశం పచ్చగా ఉండాలంటే, ప్రజలు సంతోషంగా ఉండాలంటే ఇస్లాం మతం అనేదే దేశంలో లేకుండా చేయాలి అని ఒక ముస్లిం మహిళ అయిన తస్లీమా నస్రీన్ వ్యాఖ్యలు చేశారు. అసలు ఎవరి మహిళ? ఈమె హైదరాబాద్ వచ్చినప్పుడు ఏం జరిగింది? సొంత మతం మీద తనకు ఎందుకంత పగ? దేవుడా రక్షించు నా దేశాన్ని, పవిత్రుల నుంచి, పతివ్రతల నుంచి, పెద్ద మనుషుల నుంచి, పెద్ద పులుల నుంచి అని బాలగంగాధర్ తిలక్ అప్పుడెప్పుడో రాసిన కవితను ఇప్పటికీ అన్వయించుకోవచ్చు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే ఈ మహిళ పేరు తస్లీమా నస్రీన్. బంగ్లాదేశ్కు చెందిన ఒక ముస్లిం మహిళ. ముస్లింలలో ఉండే అతి కొద్ది తెలివైన మనుషుల్లో ఈమె ఒకరు. ఇలా ఎందుకంటున్నానంటే ముస్లింలలో ఎవరికీ తలకాయ అనేదే ఉండదు. వాళ్లకు ఏం కావాలో వాళ్ళకే తెలియదు. ఈమె తన కవిత్వం ద్వారా నూతన ప్రపంచాన్ని ఆవిష్కరించాలనే బలమైన భావనతో అనేక పుస్తకాలు వెలువరిస్తుంది. దేశాన్ని నాశనం చేసే విషసర్పాలే తన దేశం మొత్తం ఉన్నాయని, అలాంటి పాముల పుట్టలు ఎప్పుడు బద్దలవుతాయో అని ఎదురుచూస్తూ కొన్ని దశాబ్దాలుగా తస్లీమా నస్రీన్ తన కలని చెడిపిస్తున్నారు. ప్రపంచాన్ని నిండా ముంచేయాలని చూస్తున్న అమానవీయ అరాచక శక్తులు తన ఇస్లాం మతంలోనే ఉన్నాయంటూ ఆ శక్తుల్ని తన సిరాచుక్కలతో ఎదుర్కొంటూ ప్రభంజనం సృష్టిస్తున్న మహిళ. అయితే తన పుస్తకాలు సేల్ చేస్తున్న స్టాల్లో ముస్లింలు దాడి చేసి ఆమె పుస్తకాలను అమ్మకుండా అడ్డుకున్నారు. తస్లీమా నస్రీన్ చిన్నతనం నుండి ఇస్లాం మతంను గౌరవించినా కూడా తను పెరిగే కొద్దీ తన మతంలో ఉన్న చెత్త మనుషులు, సొంత ఆడవారిపైనే అమానవీయంగా ప్రవర్తించడం, వావి వరుసలు ఎవరికి తెలియకపోవడం, ఇతర మతాలని నాశనం చెయ్యాలనే నీచమైన బుద్ధి, ఇవన్నీ చూసి తన ఇస్లాం మతంలో ఒక్క విధానం కూడా సరిగ్గా లేదు అని అర్థమైన తర్వాత తన ఇస్లాం మతం మీద తనకే విరక్తి కలిగింది. ఇస్లాంలోని దురాచారాలు రూపుమాపాలనే ఉద్దేశంతో రచయిత్రి తస్లీమా తన రచనలను కొనసాగించింది. ఆద్యంతం ఆసక్తి రేపేలా ఉండే ఆమె నవలలు ఈ చిల్లర ముస్లింలకు నచ్చలేదు. వాళ్ళ మంచి కోసం చేస్తున్న రచనలే వాళ్లకు వ్యతిరేకంగా ఉన్నాయని తలకాయలేని ముస్లింలు భావించారు. ఇస్లాం సాంప్రదాయంలో మహిళలకు జరుగుతున్న అన్యాయాన్ని, కుటుంబంలో జరుగుతున్న వివక్షను తీవ్రంగా నిరసించారు. ముస్లిం మహిళల హక్కులు, మత సంస్కృతి, ప్రపంచంలో ముస్లిం అరాచకాలపై వెల్లివెత్తుతున్న అభిప్రాయాలను ఆసరా చేసుకుని రచనలు చేశారు. ఆమె రచనలపై కక్షగట్టిన ఇస్లామిక్ సంస్థలు, మత పెద్దలు ఆమెను ఇస్లాం నుంచి వెలివేశారు. తరువాత ఆమె ఎక్కడ కనిపించినా ఆమె మీద దాడులు జరగటం పరిపాటిగా మారింది. కొన్ని దశాబ్దాలుగా ఆమె రచనలు చేస్తున్నా పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన లజ్జా అనే నవలతో ఈమెకు పాపులారిటీ లభించింది. ముంబైలో జరిగిన బాంబు పేలుళ్లకు సమాంతరంగా బంగ్లాదేశ్లోని చాలా చోట్ల, ముఖ్యంగా ఢాకాలో హిందువులపై మారణకాండ చోటు చేసుకుంది. ఆనాటి దాడులపై కలత చెందిన తస్లీమా అదే అంశాన్ని ఇతివృత్తంగా చేసుకుని లజ్జ అనే పేరుతో నవలగా మలిచింది. ఈ నవల హిందువులపై సానుభూతిగా ఉందని ఆగ్రహించిన తెలివి తక్కువ ముస్లింలు ఆమెను టార్గెట్ చేశారు. పలు రాజకీయ పార్టీలు కూడా కక్షగట్టాయి. ఈమె మీద భౌతిక దాడులు అనేకసార్లు జరిగాయి. దాంతో ఆమె బంగ్లాదేశ్లో ఉండకుండా విదేశాలకు వెళ్లిపోయి పదేళ్ల పాటు యూరోపియన్ కంట్రీస్లో తలదాచుకొని రెండు వేల నాలుగులో Bhatat వచ్చింది.
అప్పుడు కోల్కతాలో ఆమెను హౌస్ అరెస్ట్ చేశారు. ఆమె ఎక్కడికి వెళ్లకుండా, ఆమె తన భావాలను బయటికి చెప్పుకునే స్వేచ్ఛ లేకుండా ఆనాటి భారత పాలకులు కూడా ఆంక్షలే విధించారు. ఆమె మీద మతపరమైన ఆరోపణలున్నాయని, ముస్లింల ఆగ్రహానికి ఆమె గురయ్యారని, అందువల్ల ఆమెకు మేము రక్షణ కల్పించలేమని అప్పటి ప్రభుత్వం తప్పించుకుంది. దీంతో ఆమె ఇంగ్లాండ్, ఫ్రాన్స్, స్వీడన్ వంటి యూరోపియన్ దేశాల్లో తలదాచుకుంది. తాజాగా ఫ్రాన్స్లో ఉంటూ తన రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్నారు. ఇలా మూడు దశాబ్దాలుగా తన మాతృభూమికి దూరమై బతుకు వెల్లదీస్తుంది. అయినా ధైర్యం, పట్టుదల వీడక రచన మాత్రం కొనసాగిస్తున్నారు. ఇక రెండు వేల ఏడులో ఆమె ఒకసారి హైదరాబాద్ వచ్చింది అని తెలుసుకున్న హైదరాబాద్ ముస్లింలు కూడా ఆమె మీద దాడి చేశారు. హైదరాబాద్లో జరిగిన ఘటనపై తస్లీమా తీవ్రంగా కలత చెందింది. ఆశ్రయం కోరి వచ్చిన అతిథులని భారత్ అక్కున చేర్చుకుంటుందని, కానీ ప్రజాస్వామ్య యుగంలోనూ భారత్లో ఇలాంటి శక్తులు విజృంభించడం దారుణమని అభిప్రాయపడింది. స్వీడన్లో ఉన్నప్పుడు కూడా ఆమె ఉన్న హోటల్ మీద ముస్లింలు దాడి చేశారు. ఆమె గనక ఒంటరిగా కనిపిస్తే చంపేయడం ఖాయమని అభిప్రాయాలు కూడా వినిపిస్తుంటాయి. సాటి ముస్లింల తెలివి తక్కువతనానికి విసిగిపోయిన ఈ బహిష్కృత రచయిత్రి తస్లీమా నస్రీన్ మళ్లీ ఒకసారి ఇస్లాంను ఉగ్రవాదంతో ముడిపెడుతూ తీవ్ర వ్యాఖ్య చేశారు. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో కనీసం ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించిన నేపథ్యంలో ఈమె ఇస్లాం ఉన్నంతకాలం ఉగ్రవాద మనుగడ కొనసాగుతుంది. ఇస్లాం నుండి ద్వేషం పుడుతూనే ఉంటుంది, రాక్షసులు పుడుతూనే ఉంటారు. ఇస్లాం ఉన్నంతకాలం ముస్లిం కాని వారి జీవితాలకు సేఫ్టీ ఉండదు, స్వేచ్ఛ ఆలోచన పరులకు సేఫ్టీ ఉండదు, హేతువాదులకు సేఫ్టీ ఉండదు. ఆడవాళ్లలో అది ముస్లింలైనా హిందువులైనా ఏ ఆడవారికి సేఫ్టీ ఉండదు. ముస్లింలు బ్రతికున్నంతకాలం దేశంలో చిన్నపిల్లలు చనిపోతూనే ఉంటారు. ఇస్లాం మతం ఉన్నంతకాలం దేశం నాశనం అవుతూనే ఉంటుంది. దేశం పచ్చగా ఉండాలంటే, ప్రజలు సంతోషంగా ఉండాలంటే ఇస్లాం మతం అనేది దేశంలో లేకుండా చేయాలి అని ఒక ముస్లిం మహిళ అయిన తస్లీమా నస్రీన్ వ్యాఖ్యలు చేశారు. ఈ విధంగా ఇస్లాం మతంలో ఎంత నీచమైన మనుషులు ఉన్నారో ఈమె చెప్తుంది. దీనిని బట్టి ఇస్లాం మతంను గాని ముస్లింలను గాని మన దేశంలో లేకుండా చేయడం మనకెంత అవసరమో అర్థమవుతుంది. ఇలా జరగాలంటే మన హిందువులలో ఐక్యత రావాలి. సనాతన ధర్మం గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలి. తెలియని మన తోటి హిందువులకు తెలియజేయాలి. సో గాయ్స్, ఇలా ఒక ముస్లిం మహిళ తన మతంలో ఉన్న చెత్త గురించి ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.